సో పది నిమిషాల తర్వాత అయితే ఎలా ఉంది ఫ్రెండ్స్. హాయ్ ఫ్రెండ్స్, అందరూ బాగున్నారా? మేమైతే బాగున్నాము. సో నేనైతే ఇప్పుడు ఇక ఉల్లిగడ్డల్ని కాల్చుతున్నాను ఫ్రెండ్స్, ఫిష్ ఫ్రై చేయడానికి. ఇక చూడండి, ఇలా గ్యాస్ పైన అయితే కాలుస్తున్నాను. సో అలాగే పచ్చిమిర్చి, టమాటాలు కూడా ఇలాగే చేయాలనుకుంటున్నాను. చూడండి ఫ్రెండ్స్, ఇలా అయితే చేస్తున్నా. సో టమాటా కాలిస్తే ఇట్లా చిల్లుతుందని మా హస్బెండ్ అంటున్నారు, పెట్టి దూరం జరగాలిక. సో ఇదైతే కాలిపోయింది, చూద్దాం. వీటిని అయితే తీసేసుకుందాం ఫ్రెండ్స్. సో వీటిని అయితే ఒక గిన్నెలోకి తీసేసుకుంటున్నా. సో మళ్ళీ అయితే వేరే వాటిని ఫోర్ పెడుతున్నా ఫ్రెండ్స్. నేనైతే చేయడం కొత్త కర్రీ, అంటే కర్రీ చేయడం కొత్త, ఈ ఫిష్ కర్రీ ఎప్పుడు చేయలేదు ఫ్రెండ్స్. సో కొంచెం అడిగి తెలుసుకొని చేస్తున్నాను. తినడం కూడా ఇవాళ ఫస్ట్ టైం తిన్నాను ఫిష్ ఫ్రై, తినడం అలవాటు చేసుకుందామని. సో చూడండి చూడండి. సో వీటిని తీసైతే మిక్సీలో వేసేసుకుంటాను. వీటిని వీటన్నిటిని అయితే మిక్సీలో వేసేసుకుంటాను. సో వ్యూస్ అయితే రావడం లేదు ఫ్రెండ్స్, ఇక చెయ్యాలని కూడా అనిపించడం లేదు. అందరికేమో పెట్టిన వెంటనే వ్యూస్ చాలా వస్తున్నాయి. మేమైతే పెట్టి వన్ ఇయర్ అవుతుంది, అయినా వ్యూస్ రావటం లేదు. వాచ్ టైం తక్కువ ఉంది ఫ్రెండ్స్, కొంచెం చూడండి మా వీడియోస్ని. సో వీటిని కూడా కాల్ చేస్తాను ఫ్రెండ్స్, వీటిపైన చేసేస్తాను. కట్టెల పైన అనుకున్నాను, సో అనుకోకుండా మాకు గ్యాస్ కూడా ఉండే ఫ్రెండ్స్, అయిపోయింది. గ్యాస్ కూడా ఉండే టైంకి, లేకపోతే ఫిష్ ఫ్రై కూడా కర్ర కట్టెల పైన అయిపోయేది. సో ఇప్పుడు గ్యాస్ ఉంది, మళ్ళీ ఎండగా కూడా ఉంది, అందుకోసం ఎందుకులే అని చేసేస్తున్నాను. సో ఇవి రెండు కూడా ఉడికావి.
సో వీటిని అయితే మిక్సీ పట్టేసుకుందాం అనుకుంటున్నా నేను. ఇక వీటిని కూడా ఇందులోనే గుచ్చుతున్నా, మిస్ అయితే తెగుతుంది కాబట్టి. సో ఇవైతే పేలుతాయి కావచ్చు నాకు తెలిసి. చిట చిట అంటున్నాయి ఫ్రెండ్స్, చూడండి స్మెల్ వస్తుంది చాలా. చాలా వీడియోస్లో వీటిని అయితే కాల్ చేసేస్తారు, చూసాను వీడియోస్. సో చూడండి ఇవి కూడా కాలాయి. వీటన్నిటిని అయితే మిక్సీ పట్టేసుకుందాం అనుకుంటున్నా. ఇప్పుడు ఇది అంటే చిల్లుతేనేమో పెట్టేయను, ఇందులో మామూలుగానే వేసేస్తాను, లేకుంటే పైన చిల్లిందనుకో ఆఫ్ చేసేస్తాను ఫ్రెండ్స్. లైట్గా అలా కాలితే సరిపోతుంది. చూడండి, సో పేలలేదు ఏమి. చూడండి ఇలా అయితే వెళ్ళింది. ఇది సరిపోతుంది అనుకుంటున్నాను నాకైతే, ఎందుకంటే చెయ్యంగా చెయ్యంగా వస్తుంది కాబట్టి ఒక్కసారి అయితే ట్రై చేసి చూస్తాను. బాగుంటేనేమో ఇలానే చేస్తాను, లేకుంటే ఇంకోసారి తీసుకున్నప్పుడు వేరే పద్ధతిలో చేస్తాను ఫ్రెండ్స్. చింతపండు వేసి ఇచ్చేస్తారు కదా అలా చూడండి సౌండ్ వస్తుంది. సో మొత్తం అయితే ఇది కాలుతుంది.
సో ఆఫ్ చేసేసాను. ఇందులో అయితే వేసేసి మిక్సీ పట్టుకుంటాను ఫ్రెండ్స్. వీటిని అయితే ఇప్పుడు మిక్సీ పట్టేసుకుంటాను. ఇక మిక్సీ గిన్నెలో వేసేస్తున్నా ఫ్రెండ్స్. వేడిగా ఉన్నాయి, కొంచెం చల్లారితే బాగుండు. కానీ మాకు కరెంట్ ఎప్పుడు ఉంటుందో ఎప్పుడు పోతుందో తెలియదు, అది ఒక బాధ ఇక్కడ. ఫ్రెండ్స్ ఇప్పుడు చూపించినవి అయితే అన్నీ మిక్సీ కొట్టేసుకున్నాను. ఇక చూడండి ఇలా అయితే అయింది. ఇప్పుడైతే మనం స్టార్ట్ చేసేద్దాం వంట. ఆయిల్ వేసేసుకున్నాం ఫ్రెండ్స్. సో ఆయిల్ వేసేసుకున్నాను. ఇప్పుడైతే ఆయిల్ అయితే హీట్ అయింది ఫ్రెండ్స్. నేనైతే ఇప్పుడు ఇది వేసేసుకుంటున్నా. ఇందులో కొంచెం ఫ్రై చేసేసుకుంటాను. సో ఎండకు చేస్తున్నాను కాబట్టి ఏది చేసినా జాగ్రత్తగా చేసుకోవాలి ఫ్రెండ్స్. ఇగో ఇలా పడ్డాయి అని అంటే డైరెక్ట్గా పొక్కులే వచ్చేస్తున్నాయి, ఏదైనా చిన్నది పడినా. సో అందుకోసం కొంచెం జాగ్రత్తగా చేసేసుకోవాలి. సో ఇప్పుడైతే కొంచెం అల్లం పేస్ట్ వేసేసుకుంటున్నా ఇందులో. మళ్ళీ అలాగే మన పసుపు కూడా వేసేసుకుంటున్నా. ఈ ఆయిల్లోనే కాసేపు మగ్గనిద్దాం ఫ్రెండ్స్. సో ఇటు తిప్పి చూపిస్తాను ఇది ఎలా ఉందో. ఫ్రెండ్స్ నేనైతే ఆనియన్స్ని మళ్ళీ సపరేట్గా వేయలేదు, ఇందులోనే అన్నీ వేసేసాను. ఇది కాసేపు ఉడికాక ఇందులో వాటర్ వేసేసుకుందాం, కొంచెం కారం కూడా వేసేసుకుందాం ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ ఇప్పుడైతే ఇందులో రెండు స్పూన్ల కారం వేసుకుంటున్నా, రెండు లేదా మూడు. సాల్ట్ అయితే వేయను ఫ్రెండ్స్, ఎందుకంటే మా కారంలోనే ఉంటుంది సాల్ట్, ఎక్కువ వేసేసారు చూడండి.
సో ఇప్పుడైతే కొంచెం గరం మసాలా వేసేసుకుంటాను. సో ఇదైతే గరం మసాలా, బియ్యం పట్టి వేయించినది, అన్నీ అలా అవి అన్నీ కలిపేసి మసాలా అవి. సో అందుకే చాలా తక్కువ వేసుకుంటున్నా, చాలా ఘాటు ఉంటుంది. సో ఇప్పుడైతే ఇందులో వాటర్ వేసేసుకుందాం ఫ్రెండ్స్. సో ఇప్పుడైతే ఇది కలిపేసుకొని ఇందులో వాటర్ వేసేసుకుందాం. చూడండి, దీని అయితే ఇప్పుడు వేడి చేసేసుకుందాం ఫ్రెండ్స్, అంటే మరగనిద్దాం ఇప్పుడు. ఇక ఇప్పుడైతే క్యాప్ పట్టేసేసుకున్నాం, ఒక పది నిమిషాల వరకు మరగనించేద్దాం దీన్ని. చూడండి ఫ్రెండ్స్, పది నిమిషాల తర్వాత అయితే ఇలా ఉంది. ఇప్పుడైతే ఇందులో ఫిష్వి అవి ఈ ఫిష్ పీసులు వేసేస్తాను. చూడండి, ఈ ఫిష్వి పీసులు అయితే వేసేస్తాను. సో నేనైతే ఎప్పుడూ చేయలేదు కర్రీ, ఇదే ఫస్ట్ టైం చేయడం. సో ఎలా ఉంటుందో తినే వరకు తెలియదు ఇక. సక్సెస్ అయితేనేమో ఇంకోసారి తీసుకుంటాం, లేకపోతే ఇక లేదు ఇక. సో అన్నీ అయితే వేసేసాను. ఇప్పుడు దీన్ని కలపకూడదు కదా ఇక. చూడండి, ఒక టెన్ మినిట్స్ అయితే ఉంచి, టెన్ ఫైవ్ మినిట్స్ ఉంచి దించేస్తే సరిపోతుంది. నేను ఒక ఆంటీని అడిగి చేస్తున్నాను. సో ఒక ఫైవ్ మినిట్స్ తర్వాత దించేద్దాం.
సో
పది నిమిషాల తర్వాత అయితే ఎలా ఉంది ఫ్రెండ్స్. ఇప్పుడైతే నేను దీన్ని ఆఫ్ చేసేస్తున్నాను ఇక. సో చూడండి ఎలా ఉందో. సో కొత్తిమీర అయితే చల్లలేదు, లేదు కాబట్టి చల్లలేదు. సో ఉన్న వాటితోటే చేసేస్తాను ఏదైనా. మా వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. బాయ్.